Bhaskar's area ఛానల్కు స్వాగతం. ముఖ్యమంత్రి yuvanestham నిరుద్యోగ భృతి, దీనికి ఎవరైనా ఇంతవరకు అప్లై చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వారికి ఈ రోజే అనగా మార్చి 25వ తేదీ అనేది చివరి తేదీ. మనం ఈ విషయాన్ని ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించిన మెయిన్ వెబ్సైట్లో చూడవచ్చు. ఇంతవరకు మీరు అప్లై చేయకపోతే మీరు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా ఈ వెబ్సైట్లోకి వచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు. ఏవైనా కారణాల చేత మీకు చిన్న చిన్న కారణాలు ఉంటే వాటన్నిటిని ఈరోజు మిడ్ నైట్ 12 o'clock లోపల మీరు క్లియర్ చేసుకొని అప్లై చేసుకోగలిగితే మీకు ఏప్రిల్ 1వ తేదీన ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించిన 2000 రూపాయల నిరుద్యోగ భృతి అనేది అందుకుంటారు. అంటే కేవలం ఈ రోజు 12 గంటల లోపల మీరు అయిపోగొట్టుకుంటే. మనం ఆ విషయాన్ని ఇక్కడ చూడొచ్చు. Mukhyamantri Yuvanestham registration closes on Monday 25th March 2019, Andhra Pradesh, India, apply now అనే లింక్ని కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ కౌంట్ డౌన్, టైం కౌంట్ డౌన్ అనేది కూడా ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతానికి నేను ఇప్పుడు వీడియో చేస్తున్న సమయానికి ఇంకా 11 hours 56 minutes అనేది ఇక్కడ కౌంట్ డౌన్గా మనం చూడవచ్చు. అలాగే ఈ ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ అన్ని కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. టోటల్గా మార్చ్ పేమెంట్స్, ఫిబ్రవరి పేమెంట్స్, తర్వాత మార్చ్లో ఎంతమందికి ఇవ్వడం జరిగింది, ఇంకా ఎంతమందికి ఇవ్వబోతున్నారు, మార్చ్ పేమెంట్స్ అండర్ ప్రాసెసింగ్ అనే విషయాలన్నింటినీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. మరి ఎవరైతే ఇంతవరకు అప్లై చేసుకోలేదో యువనేస్తానికి, అలాంటి వారు అప్లై చేసుకోవడానికి ఈ రోజే చివరి తేదీ. మరెందుకు ఆలస్యం, ముఖ్యమంత్రి యువనేస్తానికి ఈ రోజే అప్లై చేసుకోండి. ఏప్రిల్ 1వ తేదీన మీరు ఎమ్మెల్సీ కోడ్ తర్వాత ఎన్నికల కోడ్కు సంబంధించిన జిల్లాలలో లేకపోతే ఏప్రిల్ 1వ తేదీన 2000 రూపాయల నిరుద్యోగ భృతి అందుకోబోతున్నారు. లేదు ఒకవేళ ఎమ్మెల్సీ కోడ్ వచ్చినటువంటి జిల్లాలో ఉన్నటువంటి వారైతే మీకు 1000 రూపాయలు అనేది ఏప్రిల్ 1వ తేదీన వస్తాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా ముఖ్యమంత్రి యువనేస్తానికి అప్లై చేసుకోండి. మరి ఇలాంటి ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని పొందడానికి BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.